P4 అంటే ఆయన ఏమంటాడు చూసారా? పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంట. పబ్లిక్, ప్రైవేటు, పీపుల్. పీపుల్ ఏంటో పబ్లిక్ ఏంటో నాకు అర్థం కాల.
అదేవిధంగా మొన్న ఈ మధ్య ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి, P4 అంట 2047 అంట అని. మీకేం తెలుసురా, ఇళ్లలో కూర్చొని దద్దమ్మలాగా మటర్లు మానభంగాలు చేసే ఎదవలకి మీకేం తెలుసు అని చెప్పి కూడా అంటున్నా నేను. P4 అంటే రాబోయే రోజుల్లో ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పారు, కులాల మధ్య అసమానతలు తొలగాలంటే అందరం కూడా కలిసి కలిసి ఉండాలని చెప్పి. ఇవాళ P4 అంటే ఆర్థిక అసమానాలు తొలగాలి, అందరం కూడా సమానంగా ఈ దేశంలో బతకాలంటే P4 అనే కార్యక్రమం తీసుకొస్తున్నారని చెప్పారు. అందుకే ఇలాంటి ముఖ్యమంత్రి మనకి ఎప్పుడు కూడా ఉండాలి. నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఉంటేనే అభివృద్ధి చెందిద్దని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఒక్క అవకాశం అని చెప్పారు. ఒక్క అవకాశం ఇచ్చినందుకు 20 సంవత్సరాలు ఈ రాష్ట్రం వెనక్కిపోయిందని చెప్పి కూడా మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా చెబుతూ, 9 నెలల్లోనే ఈ ప్రభుత్వం ఇంత అభివృద్ధి చేసిందంటే ఈ 5 సంవత్సరాల్లో మాటలతో చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చూస్తారు. ఇవాళ ఇలాంటి ప్రదేశాల్లో, అడవి లాంటి ఉండే ప్రదేశాల్లో ఇవాళ 650 కోట్లతోటి పెట్టుబడి పెట్టి వ్యవసాయ రంగానికి సంబంధించి రైతులను కూడా కాపాడాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేశామంటే దాన్ని బట్టి రాబోయే 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఉండిద్దో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి మద్దతు ఖచ్చితంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మీ అందరూ ఆ మద్దతు కావాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా లోకేష్ గారు కనిగిరి ప్రాంతం వెనకబడిన ప్రాంతం, ఈ జిల్లాలో పాదయాత్ర చేసినప్పుడు మన ప్రకాశం జిల్లాకి ఏదో ఒకటి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన చెప్పాడు. ఇవాళ ఈ ప్లాన్ తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇవాళ మనం ఇక్కడికి సమావేశం అవటానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఇవాళ రిలయన్స్ సంబంధించిన బయోగ్యాస్ ఇవాళ ఇక్కడ రావటం జరిగిందనమాట. లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది యువకులు వచ్చి ఉద్యోగ అవకాశాలు కావాలని చాలా మంది దారి పొడుగుతున్న అడిగారు. అందుకే లోకేష్ గారు ఒక బాధ్యత తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో యువతీ యువకులు ఉద్యోగ అవకాశాల కోసం రాష్ట్రం దేశం బయటికి దాటకూడదంటే మన రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా వ్యాపార సంస్థలన్నీ కూడా మన దగ్గర కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ దాదాపు 650 కోట్ల రూపాయలతోటి ఇక్కడ బయోగ్యాస్ ప్లాంట్ పెడుతున్నారంటే, కనిగిరి ప్రాంతంలో మారుమూల ప్రాంతంలో పెడుతున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ చెప్తా ఉన్నారు. లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, మొదటగా అధికారంలోకి చేపట్టిన వెమ్మటే 16,000 చిలుకు పైన ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. దాని తర్వాత ఖచ్చితంగా మనం ప్రైవేట్ సంస్థల ద్వారా కూడా ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ 500 ప్లాంట్లు ఇందాక వాళ్ళ CEO గారు చెప్పారు. గుజరాత్ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలోనే మేము ఇవాళ ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతకు ఉద్యోగ కల్పనే కాకుండా మనం ఇవాళ చూస్తూ ఉంటాం, ఈ ప్రాంతంలో భూమి మీ అందరికీ బాగా తెలుసు ఏ విధంగా ఉందో. ఇవాళ భూమిలో చెట్లు పీకేసిన తర్వాత, చదును చేసిన తర్వాత ఏ విధంగా ఉందో మీకు తెలియంది కాదు. నిరుపయోగంగా ఉన్న భూమిని కూడా ఉపయోగంలోకి తీసుకురావడమే కాకుండా దీనికి రిలయన్స్ సంస్థ వాళ్ళు మనకి ఎకరాకి 15,000 రూపాయలు గవర్నమెంట్కి కడుతున్నారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మన భూమిని సదునం చేయటం, మన భూమికి డబ్బులు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం అనమాట. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి. అదేవిధంగా ఇవాళ గతంలో రాష్ట్రం నుంచి సోలార్ విద్యుత్తు ప్రాజెక్టులు నిర్మాణం చేసే వాళ్ళందరినీ కూడా గడిచిన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరిమి కొట్టేసింది. ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమ ప్రాంతం, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా అనువైన ప్రదేశాలు ఏమైనా ఉంటే తప్పకుండా ఇక్కడ కూడా రిలయన్స్, ఇక్కడ కూడా మన సోలార్ కానీ, విండ్ కానీ, పిఎస్పీలు కానీ రాబోయే రోజుల్లో కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరగకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ.